పల్లెటూర్లల్లో 9 రోజులు వినాయకుని నుంచి నిమజ్జనం చేస్తారు. కానీ సిటీలో అట్లా కాదు. 3 రోజులు, 5 రోజులు, 7 రోజుల నుంచి మరియు 9 రోజుల నుంచి కూడా నిమజ్జనం చేసేటోళ్ళు ఉన్నారు. ఇక మెల్లగా మేము తిరుక్కుంటా తిరుక్కుంటా గణపతులను చూసుకుంటా మల్కాజ్గిరి దగ్గర సఫిల్గూడ అనే ఏరియాలో చిన్న మినీ ట్యాంక్ బండ్ ఉంటుంది. అక్కడికి పోయినాక ఫుల్ వినాయకులు వచ్చినాయి. అంటే ఆ పాటికే 3 రోజులైంది. మెల్లమెల్ల చూసుకుంటా చూసుకుంటా పోతున్నాం. ఎటు చూసినా ఎదురొచ్చి ప్రసాదాలు పంచుతారు. అగో నా భార్య చేతిలో చూడుర్రి ప్రసాదం. కానీ నిజంగా కడుపు నిండింది. పులిహోర, దద్దోజనం, లడ్డూలు, ఇక విధ విధాలుగా తీసుకొచ్చారు. ఇక పిల్లల్ని అయితే దగ్గర పెట్టుకున్నాం. మెల్లమెల్ల పోతాడు. ఒక పిల్లాడు ఏమంటాడో చూడుర్రి. దాని తర్వాత పెద్ద పెద్ద క్రేన్లు పెట్టి చిన్న చిన్న వినాయకులను, పెద్ద పెద్ద వినాయకులను దగ్గర జతపరిచి ఒక క్రేన్ మీద పెట్టి మెల్లగా ఎక్కించి దించుతారు. కానీ నిజంగా సినిమాలో చూసినట్టు అనిపించింది. మీరు కూడా చూసి ఉంటే కామెంట్ పెట్టుర్రి. కానీ ఈ అన్నలు చూసిర్రా, హ్యాట్స్ ఆఫ్, వీళ్ళకైతే మొక్కాలే. ఫుల్ వర్క్ చేస్తారు. మిస్ అయిందనుకో కింద పడితే ఘోరం. అన్నీ చూసుకుంటా ఒక దగ్గర పోయి కూర్చున్నాం. మంచిగా చూసుకుంటా మస్తు సేపు ఉన్నాం. జై బోలో గణేష్ మహారాజ్కి జై.